కూటమి ప్రభుత్వం అనంతపూర్లో భారీ బహిరంగ సభ పెట్టాలని నిర్ణయించుకుంది. జిల్లాకు ఏం చేస్తారని కూటమి నాయకులు ఇంత పెద్ద బహిరంగ సభ పెడుతున్నారు. Sugali Preethi కుటుంబానికి YS Jagan సాయం చేస్తే నా వల్ల జరిగిందని చెప్పుకుంటున్నాడు Pawan Kalyan. అధికారంలో ఉండి మీ వల్ల ప్రజలకు ఉపయోగం లేకపోతే మీకు ఆ అధికారం ఎందుకని మాజీ ఎంపీ Talari Rangaiah అన్నారు.
అనంతపురం జిల్లాలో భారీ బహిరంగ సభ పెట్టాలని నిర్ణయించి తీసుకున్నారు. దాదాపు మీరు ఆ జిల్లాకు ఏం చేశారని, ఏమి తెచ్చారని మీరు అంత పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని మీరు పెట్టగలుగుతారని నేను అడుగుతూ ఉన్నాను. మీరు బహిరంగ సభ పెడుతున్న ప్రాంతానికి కొన్ని కిలోమీటర్లే నడిచి కూడా పోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఆర్డిటి ఉంది. ఆర్డిటి గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు, అది పూర్తిగా క్షీణ దిశలో కాదు, మూత దశలోకి వచ్చేసింది. దాన్ని రెన్యువల్ చేయట్లేదు. కుప్పానికి నీళ్లు తీసుకెళ్లారు, అది కూడా లైనింగ్ వేసి. లైనింగ్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే మా ప్రాంతం గురించి మీకు చెప్పాల్సి వస్తే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం మీద తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతం అది. ఆ ప్రాంతం నుంచి మీరు నీళ్లు తీసుకుపోతున్నప్పుడు జీడిపల్లి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే కళ్యాణదుర్గానికి కానీ రాయదుర్గానికి కానీ మీరు నీళ్లు ఇవ్వలేదు. బీటీపీ కాలువలు తవ్వలేదు. కాలువలు కూడా ఎవరు తవ్వలేదు? కళ్యాణదుర్గం ఎమ్మెల్యేనే, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేతనే తవ్వలేదు. కుప్పానికి నీళ్లు తీసుకుపోయే క్రమంలో ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి కుప్పానికి నీళ్లు తీసుకుపోతున్నానని చెప్తున్నాడు. మేము పూర్తిగా రీఛార్జ్ మీద ఆధారపడేటప్పుడు లైనింగ్ ద్వారా ఆ ప్రాంత ప్రజలకందరికీ కూడా ఇబ్బంది అయింది. అంతేకాకుండా కుప్పానికేమో చంద్రబాబు నాయుడు నాయకత్వం వహిస్తున్న కుప్పంకేమో మా ప్రాంతం నుంచి నీళ్లు వెళ్తున్నాయి, మాకైతే నీళ్లు లేవు, మాకు ఇవ్వట్లేదు. ఆయన తనయుడు లోకేష్ బాబు గారు మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే మంగళగిరి ఉందో, మంగళగిరికి అంతకుముందు ఉన్నప్పుడు ఎయిమ్స్ని తీసుకెళ్లారు, All India Institute of Medical సైన్స్ని తీసుకెళ్లారు. All India medical Institute of Medical Science అనేది ఢిల్లీలో ఉంటుంది. అది ఎంత పెద్ద ఇన్స్టిట్యూషన్, అక్కడ దేశవ్యాప్తంగా ఇప్పుడిప్పుడే పెడుతున్నారు. అలాంటి ఇన్స్టిట్యూషను అనంతపురంకి వస్తే మీరు వెళ్ళి తీసుకెళ్ళిపోయారు దాన్ని. అలాగే నీళ్ళని, అది వాటర్ is life, జీవమే జలమే జీవం, అలాంటి నీళ్ళని మాకు ఇవ్వకుండా మీరు కుప్పానికి తీసుకెళ్లారు. మాకెప్పుడు ఇస్తారని అడుగుతున్నాను. తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ నడుస్తూ ఉంటే ఆర్డిటి దాన్ని మీరు పట్టించుకోలేదు. ఒకసారి అయితే పోయి వచ్చారు ఢిల్లీకి, ఏం జరిగిందో ప్రజలకు ఏం చెప్పలేదు. మీటింగ్లు అయితే పదే పదే పెట్టారు. మీడియాలో కూడా లోకేష్ బాబు గారు ఫోన్ చేశారు, ఢిల్లీలో ఫైల్ కదిలిందని రాసుకున్నారు, ఏం జరిగిందో తెలియదు. ఆర్థిక శాఖ మంత్రి అక్కడే ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రి అక్కడే ఉన్నారు, జనసేనకు కూడా సంబంధించిన నాయకులు కూడా అక్కడ ఉన్నారు, బీజేపీకి సంబంధించిన మంత్రి కూడా మా జిల్లాలో ఉన్నారు. మీరైతే టికెట్లు తీసుకునేటప్పుడు ఎంత టైం కేటాయించుకుని ఉంటారు? కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన టైంలో ఎమ్మెల్యేలు ఎంపీలు పంచుకునేటప్పుడు మీరు ఎంత టైం తీసుకుని ఉంటారు? మంత్రి పదవులు తీసుకునేటప్పుడు కూడా మీరు ఎంత టైం తీసుకుని ఉంటారు? ప్రజలకు సంబంధించిన ఆర్డీటీకి రెన్యువల్ తీసుకురావడానికి మీకు ఎందుకు టైం దొరకట్లేదు? దాని గురించి మాట్లాడలేకపోతున్నారు. అది మీకు ఎందుకు ముఖ్యమైన అంశం కాకుండా పోతుంది అని నేను అడుగుతున్నాను. కనీసం జగనన్న ఏం చేశాడు? పెనుగొండకు మెడికల్ కాలేజ్ తెచ్చాడు. ఎయిమ్స్ అంత గొప్పది కాకపోయినా మెడికల్ కాలేజీనన్నా మీరు బతకనివ్వాలి కదా. ఈరోజు దాన్ని ఏం చేస్తున్నారు? పీపీపీ మోడ్లో పీపీపీ మోడ్ అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఇస్తున్నారు. ఒకటేమో పీపీపీ మోడ్లో నష్టం జరుగుతుంది, రెండోదేమో పీ ఫోర్లో నష్టం జరుగుతుంది. ఇలా మీరు ప్రజలకు నష్టం చేస్తూ ఉన్నప్పుడు ఈ సనాతన ధర్మము ఏదైతే సత్యమేవ జయతే ఉందో దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అంతేకాకుండా ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు వచ్చే వాళ్ళు ఎంతమంది వాళ్ళైనా సరే, ఎంతమంది ఎమ్మెల్యేలు వస్తారో, ఎంపీలు వస్తారో, మంత్రులు వస్తారో, అక్కడికి మైక్ పట్టుకున్నప్పుడు నేను ఒక మాట గట్టిగా ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాను. ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ ఎంపీ అయినా సరే, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే, మీ నియోజకవర్గంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయా లేదా చెప్పండి. అక్రమ మద్యం వరద వరదలాగా ప్రవహిస్తుంది. మద్యంలో ఈ గవర్నమెంట్ ఈ సమయంలో ఈ ప్రభుత్వంలో సంపాదిస్తున్నంత డబ్బులు గతంలో ఎప్పుడు ఎవరు సంపాదించలేదని నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఓపెన్ ఛాలెంజ్. రిచెస్ట్ సీఎం ఎవరు దేశంలో? చంద్రబాబు నాయుడు గారు. ఎంపీలు రిచెస్ట్ నెంబర్ వన్, మీరు మొత్తం ఎంపీల లిస్టు తీసుకోండి, నెంబర్ వన్ రిచెస్ట్ పార్టీ ఏదంటే, ఎంపీలు ఉన్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. వైసీపీ పార్టీ ఎంత ఉందో తెలుసా? తొమ్మిదో స్థానంలోనో పదో స్థానంలోనో ఉంది. మా ఎమ్మెల్యే గారే ఆగర్భ శ్రీమంతుడు అని చెప్తూ ఉంటారు. ఎమ్మెల్యేలు రిచెస్ట్, ఎంపీలు రిచెస్ట్, సీఎం రిచెస్ట్. ఇంత రిచెస్ట్ అయినప్పుడు పేదవాడు తాగుతున్న బాటిల్ మీద పది రూపాయలకి, ముప్పై రూపాయలకి, నలభై రూపాయలకి ఆశపడాలండి? ఎప్పుడు కూడా సంఘాలు, స్వయం సహాయక సంఘం ఎస్హెచ్జి అని పుట్టిన తర్వాత, యాక్చువల్గా అయితే అది మైరాడాకి సంబంధించింది, ఎస్ఏజీతో స్టార్ట్ అయింది. ఒక ముప్పై సంవత్సరాలు అయ్యుండొచ్చు, ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యుండొచ్చు. అప్పటి నుంచి ఇవాళ వరకు దేశంలో ఏ ప్రాంతంలో కూడా మీరు అప్పులు చేయండి, మీ అప్పు మొత్తం తీరుస్తాను అని చెప్పి అప్పులు ఎస్హెచ్జిల్లో ఉన్న అప్పులన్నీ తీర్చిన మహానుభావుడు ఒకే ఒక నాయకుడు జగనన్న. ఆయన వచ్చిన నాటికి ఏదైతే అప్పు ఉండిందో దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ సంఘాల్లో ఉన్న అప్పు అంతా కూడా తీర్చిన వ్యక్తి ఆయన ఒక్కడే. ఇప్పటి వరకు ఎవరు కూడా చేయలేదు. పావలా వడ్డీ ఇచ్చిన వాళ్ళని చూసి ఉంటాము, లేదా సున్నా వడ్డీ ఇచ్చిన వాళ్ళని చూసి ఉంటాం, కానీ అప్పు మొత్తం తీర్చిన వాళ్ళు ఎవరు లేరు. అప్పు తీర్చడంతో పాటు మళ్ళీ ఇంకొకటి కూడా ఏంటంటే డెబ్బై ఐదు వేల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు గుర్తుపెట్టుకోవాలి, జగనన్న చేసిన ఏం చేసినాడు అనేది. దాదాపు ఒక్కొక్క మహిళకు eighteen thousand seven fifty rupees ప్రకారం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల ప్రకారం ఒక సంవత్సరానికి నాలుగు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు ఇచ్చిన వ్యక్తి ఆయన. ఇప్పుడు మీరు చూసుకోండి, ఏముందో తల్లికి వందనం ఏముంది, ఉచిత బస్సు ఎంత నడుస్తుంది? ఒకవైపు ఏమో సముద్రము ఆంధ్ర రాష్ట్రానికి, రెండో వైపు ఏమో వేరే రాష్ట్రం వస్తుంది. మీరు ఎక్కడికి పోతారు ఉచిత బస్సులో? మీరు సంవత్సరం రోజుల్లో ఎక్కడెక్కడ మహిళల మీద అత్యాచారాలు జరిగాయి, దానికి మీ పార్టీ ఏం చేసిందని నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. Sugali Preethi విషయంలో కూడా Pawan Kalyan గారు చెప్తున్నారు, నేను గట్టిగా ప్రశ్నించడం వల్ల పది కోట్ల రూపాయలు దిన్నదేవరపాడులో Sugali Preethi కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇచ్చినారు, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చినారని. మీరు ప్రశ్నించడం వల్లనే మీకు మంచి జరిగేటట్టుంటే, ప్రజలకు మంచి జరిగేటట్టుంటే మీరు ప్రతిపక్షంలోనే ఉండి ప్రశ్నించాలా? అదే ప్రజలకు మేలైతే ఆ పని జరగాలి. కానీ ప్రభుత్వంలోకి వచ్చి ప్రభుత్వ అధినేతగా ఉండి మీరు ఏం చేయలేనప్పుడు మీకు ఆ పదవులు దేనికి? ధవళేశ్వరం ఆనకట్ట ప్రారంభించిన రోజు కూడా అంత సంబరాలు అయిండవు. నాగార్జున సాగర్ ప్రారంభించినప్పుడు కూడా ఇంత ఉత్సవాలు చేసి ఉండరు. శ్రీశైలం ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు కూడా ఎవరు పండగ ఇంత పెద్ద ఎత్తున చేసుకునేటారు. అదేదో కుప్పంకు నీళ్లు ఇవ్వడము అది పెద్ద గొప్పగా మీరు ఫీల్ అవుతున్నారు. మరి మాకు కూడా నీళ్లు ఇస్తే అప్పుడు మేము మీరు చేసినది నిజం అనుకుంటాం. ఎందుకంటే మేము ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, కుప్పం దాదాపు మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. మూడు నెలల్లో మీరు ఇచ్చారు, ఎనిమిది సంవత్సరాల నుంచి మమ్మల్ని పట్టించుకోలేదు. అందువల్ల ఈ విషయాలన్నీ నేను ముఖ్యమైనగా భావిస్తూ ముఖ్యమైనవిగా నేను భావిస్తున్నాను. ఇది ప్రజల గొంతుకగా గొంతుకగా మీరు ఫీల్ అవ్వండి. వాళ్ళందరూ వచ్చి అడగలేరు కాబట్టి, మిమ్మల్ని అడగలేరు కాబట్టి మీరు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. ఎందుకంటే మీకు ఇంకా బలం ఎక్కువైపోయి మెడలు బలిసిపోయినాయి, తిరిగి చూసే పరిస్థితిలో కూడా లేరు ప్రజల వైపు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.